Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. Hanumakonda, Mahabubnagar, Warangal, Jangaon, Mulugu, Jayashankar పత్తి కొనుగోలు సీసీఐ జోరు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పత్తి కొనుగోలు జోరు అందుకున్నాయి. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది పత్తి ప్రభుత్వం కనీస మద్దతు ధర 5,000 పెంచడంతో కింటా పత్తి ధర 7,521 రూపాయలు పలుకుతుంది. పత్తిలో 8 నుంచి 12% తేమ ఉన్న సరుకు మద్దతు ధర చెల్లిస్తున్న పత్తి CCI. So hi friends, welcome back to our channel BNH Agriculture channel. So మన ఛానల్ని కొత్త వారైతే చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అండ్ వీడియో మాత్రం లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఎనుమామల మార్కెట్ ఈ ఏడాది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 5,13,289 ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేయగా 4,10,632 మెట్రిక్ టన్నుల పత్తి దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. అయితే ఈ నెల మొదటి వారం వరకు సీసీఐ కఠిన నిబంధనలతో మిల్లులలో పత్తి కొనుగోలు మందకోడిగా సాగాయి. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి రంగంలో దిగి సీసీఐ అధికారులు, పత్తి సంఘ ప్రతినిధులతో చర్చలు జరిపారు. నిబంధనలతో విషయంలో సీసీఐ దిగి రావడంతో మిల్లులలో పత్తి కొనుగోలు ఊపందుకున్నాయి. ఉమ్మడి జిల్లాలో 58 మిల్లులు పత్తి కొనుగోళ్ల కోసం ఉమ్మడి జిల్లాలోని మొత్తం 58 జిన్నింగ్ మిల్లులను మార్కెటింగ్ శాఖ నోటిఫై చేసింది. 2022లో కింటాలో పత్తి 14,000 ధర పలికిన పత్తి ధర ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్ పరిమాణంలో ఏడాదిలోనే సగానికి సగం పడిపోయింది. దాంతో గతేడాది పత్తి కొనుగోలుకు సీసీఐ రంగంలోకి దిగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం 58 మిల్లుల్లో కొనుగోలు ప్రారంభించినప్పటికీ అప్పుడు కొనుగోలు ఆశాజనకంగా జరగట్లేదు. పత్తి ధర పెరుగుతుందని భావించిన చాలామంది పత్తి రైతులు తమ పంట పొలాల్లో, ఇళ్లలోనూ నిల్వ చేసుకున్నారు. దాంతో గతేడాది నవంబరు వరకు అన్ని మిల్లులలో కలిపి 1,76,469 మెట్రిక్ టన్నుల పత్తిని మాత్రమే సీసీఐ సేకరించింది. రోజులు గడుస్తున్నా ధర పెరగకపోవడంతో రైతులు పత్తిని మార్కెట్లకు తరలించి తక్కువ ధరకే విక్రయాల్సి వస్తుందని ప్రైవేట్ పత్తి వ్యాపారులు చెప్పుకొచ్చారు. కనీస మద్దతు ధరలు వందలో వ్యత్యాసం ఉండడంతో రైతులు సీసీఐ పత్తిని విక్రయించేందుకు మిల్లుల్లో బాట పట్టారు. దాంతో ఏడాది నవంబర్ వరకు అన్ని మిల్లుల్లో కలిపి 10,56,985 మెట్రిక్ టన్నుల మేరకు పత్తిని సేకరించారు సీసీఐ. ధృవపత్రం జారీలో జాప్యం. వ్యవసాయ శాఖ అధికారులతో వ్యవసాయ భూమిని విస్తీర్ణం, పంట వివరాలు నమోదు చేసి ఆధార్ నవీకరణ పూర్తయిన రైతు పంట మాత్రమే సీసీఐ కొనుగోలు చేస్తుంది. కొన్ని సందర్భాల్లో పంట నమోదు చేసుకుని రైతులను తమ పత్తిని విక్రయించేందుకు ఇబ్బందులు పడుతున్నారు. కౌలు రైతులతో పాటు పంట నమోదు కాని వారి దిగుబడులు విక్రయించేందుకు ముందస్తుగా స్థానిక వ్యవసాయ విస్తరణ అధికారులు జారీ చేసే ధృవపత్రాన్ని తమతో తెచ్చుకోవాల్సి వస్తుంది. అయితే ధృవపత్రాలతో జారీలో వ్యవసాయ అధికారులు జాప్యం చేస్తున్నట్లు పలువురు రైతులు ఆరోపిస్తున్నారు.
కింటాపై 750 రూపాయలు నష్టపోయాను. బాలగూడు స్వామి, మహబూబాబాద్ నగర్, దుగ్గగోడి మండలం. 2 ఎకరాల వ్యవసాయ భూమిలో ఒక ఎకరం నా కుమారుడికి రాసిచ్చాను. మరో ఎకరం కౌలు తీసుకొని మొత్తం 3 ఎకరాల్లో పత్తి పండించాను. పంట నమోదు కాకపోవడంతో ఈవోను సంప్రదించాను. ఇంకా మార్కెటింగ్ శాఖ నుంచి ధృవీకరణ పత్రం అందలేదని పంట నమోదు చేయలేదు. మార్కెట్కు తీసుకొచ్చిన పత్తిలో 8% తేమ ఉందని మద్దతు ధర చెల్లిస్తామన్నారు. అయితే పంట నమోదు కాలేదని తెలిసి సీసీఐ అధికారులు కొనుగోలు చేయలేదు. దాంతో ప్రైవేటు వ్యాపారులకు విక్రయించగా మద్దతు ధర కన్నా కింటాపై 750 రూపాయలు తక్కువ కొనుగోలు చేశారని అయితే పత్తి రైతులైతే తెలుసుకొచ్చారు. సో ఫ్రెండ్స్, ఈరోజున మార్కెట్లోని అన్ని వివరాలు తెలుసుకున్నాం. సో పత్తి కొనుగోలు అయితే ఊపు అందుకుంటున్నాయి. సో హన్మకొండ, వరంగల్, మహబూబ్నగర్, జనగామ, ములుగు, జయశంకర్ జిల్లాలో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.